చేనుకు వచ్చాం. Welcome to Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా చేలో మొక్కజొన్న చెడిపోతే దున్నేసి మళ్ళీ వేసాం కదా, అన్నీ మొలకలు వచ్చినాయి. నా మిషన్లతో నాటిచ్చాము. ఆ నాటిచ్చినప్పుడు స ఒక లైన్ మర్చిపోయారు, సరిగా నాటలేదు. చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది ఈ లైను నాటడం మర్చిపోయారు. ఈ సాల్లో మొక్కలు రాలేదు. చూస్తే వాళ్ళు ఇత్తనం నాటడం మర్చిపోయారు. మా హస్బెండ్ టూ డేస్ నుంచి కాల్ చేస్తున్నారు, ఫోర్ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి కాల్ చేస్తున్నారు. ఇత్తనం ఒక లైన్ మర్చిపోయారంటే రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, మధ్యాహ్నం వస్తాం, సాయంత్రం వస్తాం అంటున్నారు. ఇప్పుడు చూస్తే వాన వానకి తుఫాన్కి మొలకలన్నీ ఇప్పుడు వేస్తే వస్తాయి అంటే బురద బురద ఉందేమో అన్న దిగబడుతున్నాయి అంటారు. కానీ నేల గట్టిగానే ఉంది, ఎక్కడ దిగబడట్లా ఎక్కడ దిగబడట్లా రా రాకుండా ఇలా చేశారు. ఇప్పుడు నేనే నాటుదామని డిసైడ్ అయ్యాను. చూడండి, ఈ లైన్ అంతా నాటేస్తా ఇప్పుడు నేను. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఈ లైన్ అంతా ఇత్తనాలు నాటడం మర్చిపోయారు. టూ డేస్ నుంచి కాల్ చేసి అడుగుతుంటే రేపు వస్తాం, మధ్యాహ్నం వస్తాం, రేపు వస్తాం. ఫోర్ డేస్ అయింది. ఫోర్ డేస్ నుంచి రెండు ఫోన్లు చేస్తుంటే రేపు వస్తాం, మధ్యాహ్నం వస్తాం, సాయంత్రం వస్తాం అంటున్నారు. కానీ వచ్చి నాటట్లేదు. ఈ మొలకలకి ఆ మొలకలకి తేడా వస్తుందని ఇంకా నేనే వచ్చాను ఇత్తనం నాటాలి.
ఇవాళ మా తులసమ్మ నాటుతుంది ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అంటే ఇవాళ తులసమ్మ ఇవాళ మొక్కజొన్న నాటుతుంది. ఒక సాలు మర్చిపోయింటే చూద్దాం ఎట్లా నాటుతుందో, రేపు ఎట్లా మొలుస్తాయో చూడాలి. లోపల దబ్బాలమ్మా, కాని రాకుండా ఉండాలి.
ఇప్పుడు పొలాల గట్ల మీద కూడా తిరిగేదాన్ని కదా ఫ్రెండ్స్. మా ఆయన కోసం ఏ పనైనా ఇష్టంగా చేస్తా. వాన వస్తున్నా సరే నాటుతున్నా. ఇత్తనాలన్నీ సక్సెస్ఫుల్గా నాటేశాను. అక్కడ వది వదిలేసిన సాల, ఆ సాలలో ఇత్తనాలన్నీ అక్కడ ఇత్తనాలన్నీ సక్సెస్ఫుల్గా నాటేశాను. ఇప్పుడు మా హస్బెండ్ అక్కడ చే ఎదురు ఆ చేలో నీళ్ళు కడుతున్నారు. చూద్దాం. వాన పడుతుంది, అక్కడ చేలో వా నీళ్ళు కడుతున్నారు. ఇక్కడ బ్యాలెన్స్ ఉన్న ఇత్తనాలు నేను నాటేశాను. ఇప్పుడు రండి, ఆ చేలో మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూద్దాం.
మా ఆయన వాన వచ్చినా తుఫాన్ వచ్చినా ఇంట్లో ఉండడు, చేలో చేలో ఉంటాడు. ఈరోజు క్రిస్మస్ అని పార్లర్కి ఎవరు రారని నేను నేను కూడా ఇలా చేనుకొచ్చా. వచ్చినందుకు ఒక మంచి పని చేసా. కూలోళ్ళు వదిలేసిన సాలంతా నేను ఇత్తనాలు నాటాను. నేను అక్కడ ఇత్తనాలు నాటుతుంటే మా హస్బెండ్ ఇక్కడ బోర్ ఆడుతూ వాటర్ నీళ్లు కట్టడానికి వచ్చారు. మనిషిని పెట్టాం నీళ్లు కట్టడానికి, అయినా వాళ్ళు ఎలా కడతారా ఏంటా అని ఫీజు పోయింది, కరెంట్ లేదా అని అన్నట్టున్నారు. అంటే అక్కడికి వెళ్ళి నీళ్ళు కడుతున్నారు, చూద్దాం రండి. వాన పడుతుంటే మా హస్బెండ్ చేలో మనిషిని పెట్టి నీళ్లు కట్టిస్తున్నారు. వాన తుఫాను ఉందన్నా సరే ఈ వానలు ఇక్కడ పడవు, అంతా తుఫాన్ అని ఇప్పుడు రెండు సార్లు అన్నారు, ఎక్కడ పడుతున్నాయి వాన అని మనిషిని పెట్టి నీళ్ళు కట్టిస్తున్నారు. చూద్దాం రండి ఎక్కడున్నాడో. ఈ చేలో కనిపించని కూడా కనిపించారు మనిషి లోపల. మనం గట్టు మీదకి వెళ్ళి చూద్దాం. వాన తుప్పరగా పడుతుంది. వాన పడుతుందా? మా ఇదిగోండి నీళ్ళు కడుతున్నాడు మా ఆయన చేలో. ఆ తాతను పెట్టి నీళ్ళు కట్టిస్తున్నారు. లోపల ఫీజు పోయిందా?
ఏం నేను చూసిన శాస్త్రం కాడికి చూసి ఆ చించాని కాడికి పోయి ఫోన్ చేయించిన.
ఆ బోరు పనిచేయ
ఆబోరు ఇది ఆబోరు
మా చే
అది అట్టిచేలది
మా అట్టి చేలో మా చేలోంచి బొమ్మ పైపులు వేసి ఇక్కడ నీళ్ళు కడుతున్నారు. ఇక్కడ ఈ చేనుకున్న బోరు ఈ లోపలికి ఎలా వెళ్ళాలి తాత?
పోయిండు అట్టనే నా జిలా పోగాకు ఇవన్నీ కోసుకపోతాయి ఈ రెట్టలు వద్దు ఆయన, ఎందుకంటే కోర్టు ఉంది కాబట్టి.
వెళ్ళాడా?
అబ్బా బొజ్జిలో నేను రెండు ఏంది అర్థం, ఫీజులు బాగానే ఉన్నాయి.
ఫీజు పోయిందా? ఏమైంది మరి? నీళ్ళు ఎందుకు రాట్లా?
ఏం ఆయన పోయి చూసి వచ్చిండు. ఫీజులు మూడు ఫీజులు పెరికి చూసినా, మళ్ళా కట్టెతో వచ్చి చూసినా, ఆ నీళ్ళు వీడికి వచ్చింటే ఎరుకు
ఏమైందండి లోపల ఆ ఫీ మోటరు
ఏమో అర్థం కావడంలే. దానికి నీళ్లు ఫుల్గా వచ్చు, ఎరుకు మూడు బోజులకి వచ్చింటే వెళ్ళిపోయేది. అట్లాంటిది ఏంది
వస్తున్నాయా? వస్తున్నాయా?
రాలే.
ఏమైంది మోటరు?
ఏమైందో
ఆయన అయితే కనుక్కుంటాడు.
లోపలికి ఎలా వెళ్తున్నావే ఎంత దురదగా?
అబ్బా దుర్దల సన్నర దుర్ద కాదు, ఆ కోటు ఉంది కాబట్టి ఇంకా పోతున్నాడు. ఎప్పటికైనా ఇత్తనము పతలాగా నాటించుకోరు, జిట్టుడు ఒకటి నాటించుకుంటే
ఏమైంది లోపల ఆ బోరు
ఏమైందో
కండె బాగా లావిడిచొచ్చుడు.
చూస్తే ఏం అర్థం కాలా?
మెండు మెండు ఇడుచుకుంటే మెండు లావలే.
చూసి వచ్చిన.
అదుడు సీను ఎట్టగుందో అసలు కనీసం మెండు నాటిండు. ఈ ఇట్ట నాటుకుంటే ఈ కండె అనేది దానికి సారం బాగా ఎక్కుతుంది. కానీ మెండు నాటితే అది అంతే ఆడికి వచ్చేది అట్నే వెళ్ళిపోయేది. ఇప్పుడు ఈ మోటార్ దీన్ని కప్లింగ్ తప్పించింటే ఎరుకు బో ఆడిగో
ఒక్క మోటార్ అయ్యేటప్పటికి నీళ్ళు సా రావట్లా.
ఎందుకు దీనికి బాగానే వస్తున్నాయిలే కానీ అదైతే మూడు నాలుగు మూడు సార్లకు నాలుగు సార్లకు వేసుకుంటే దొబ్బుకుంటే ఈ పీకలు అడ్డపడుతున్నాయి.
తుఫాన్ అంటలే తాత, వాన పడిద్దేమో.
ఏం పర్వాలేదు, ఇంకా నీ నీ చేనికి ఇంకా అభ్యంతరమే లేదు.
అదే
ఈ వానకు ఆ సన్నది గుర్తు బాగా కోలుకుంటుంది. వానకు బాగా నీళ్లు కట్టకుండా రేపు ఎల్లుండి పడుతుంది. ఇది అలా అయిపోతే రేపు అది ఆ బిట్టు అయిపోతుంది. దాని యొక్క ఎంకొన్నట్టుంది.
అక్కడ మొక్కజొన్న ఆ సాలంతా నాటేసా.
సరిపోయిందా మీ డబ్బా? డబ్బా సరిపోయిందా?
మిగిలిన ఇంకా మిగిలితే గట్టు మీద
ఈ వాతావరణానికి ఈ నీళ్ళు మోటార్ చెడిపోయినందుకు ఈ వాన
నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా మొలక ఇక్కడ ఒక లైన్ మర్చిపోయారని. రాకుంటే ఆహా ఇత్తనాలు తాత రాకుంటే నేనే నాటేసా.
లైన్ కాదు, పెట్టెలే ప్రాబ్లం ఉంది, తీగలేం ప్రాబ్లం లేదు.
ఇంకా ఒకళ్ళ సాలంతా మర్చిపోయారు.
ఏంటి ఇత్తనాలా వాళ్ళు తాండోలేనా? వాళ్ళు ఉదర బదర పని చేస్తారు. ఒకసారి కుప్ప కుప్ప పోసిండు చూడు ఆన్నే బోరుకాడ. అన్నీ ఏం ఆదాయం వచ్చినాయి.
మా ఆయన జైల్లోకి వెళ్ళి పాపం చెప్పులు ఇరుక్కుపోయి వానకి ఈ దీంట్లోకి వెళ్ళాలంటే బోజిలా అసలు దురద.
జారి పడుతున్నాడు ఆడ, జారి పడుతున్నాడు ఆడ, ఎట్లా కోలుకున్నాడు.
జారి పడ్డావా?
ఆహా, జారినాయి కాళ్ళు.
జారినా చెప్పడు, పడ్డా చెప్పడు మా ఆయన.
ఏం చెప్తే తీరుతావా ఆరుతావా డాక్టర్ వాను.
చూడు తాత, అయితే జారి పడ్డా చెప్పుకోరా?
ఏం చెప్పుకుంటా ఊరికే జారింది చెప్పులు.
నువ్వు ఇప్పుడు కింద పడతావు, మీ ఆవిడికి చెప్పవా కింద పడ్డా?
కింద పడితే ఏం చేస్తావు, పోయిన పైన పడితే మన పంట మనం దాపెట్టుకోవాల్సింది. ఏం కింద పడితే నువ్వేమన్నా ఆయన ఏమైనా సంతరిస్తావా? ఏం లేదు, వచ్చి వేసుకున్న నారానికి తప్పదు మనకు.
ఎంత మాట అన్నాడు తాత.
అది మళ్ళీ సెడదంగా వేసినావంటనే బట్ డబ్బులు మళ్ళీ ఖర్చు అయింటుంది.
అందుకే వచ్చే సంవత్సరం ఇది వద్దనుకుంటున్నాం మా మరిదిది చేను.
మీ మరిది ఇది ఎందుకు రిస్క్,
ఇది నలభై వేలు నలభై వేలు గుర్తగట్టి తీసుకున్నాం.
రిస్క్ ఇది. అయితే పొలం మంచి పొలం లేదు, నీ
నీళ్లు లేవు తాత, నీళ్ళు ఇప్పుడు ఆ బోరుని మా చేలో పంట ఎండిపోట్ల మా చేలో బోరు పెట్టి ఇక్కడంతా
ఏది లేవులే, అదొక్కటి చేసుకుంటే చాలు.
ఆ చేలో బోరు అదే చెప్తే వినట్లే అయినా ఇప్పుడు తెలుస్తుంది నీళ్లు తగ్గి వాటర్ రాకపోయేటప్పటికి.
నీళ్ళు ఏం తగ్గవులే ఈ కాలం తగ్గవు ఇతను.
ఇప్పుడు ఆ చేనులోంచి నీళ్ళు ఆఫ్ చేస్తే దానికి ఇబ్బంది కాదు. ఆ చేలు మా చేలో బోరు తెచ్చి ఇక్కడ వేసుకున్నాం, నీళ్ళు లేనిది ఏం చేద్దాం?
అంటే ఒక్క బోరు, ఈ బోరు ఉందా లేదా? ఆ బోరు నీదేనా సొంతం? అది కుడతా. ఇప్పుడు నీళ్లు లేకుండా నలభై వేలు ఎట్ట కడుతున్నావు? వల్ల క్షీణిస్తాను లేకుడతా.
చలే.
అదే కదా పసుపు ఈ మొక్కజొన్న నీకు సంబంధమే కదా ఇది.
ఏది? ఆహా.
ఇవి మొక్కజొన్న వరకే నాలుగు ఎకరాలే.
అంతా కలిసి నాలుగు ఎకరాలు అంటే ఇది ఎంత ఉంటుంది?
ఎకరా.
అది పసుపు వేసింది.
అది ఇంకో తమ్ముంది.
అది మూడో అయింది,
ఓ తండ్రి ఇవన్నీ పీకులాటలు నాయన ఇవన్నీ.
ఇంకో తమ్ముడిది అది.
ఇంకా రాదు, ఏడు రాదు, ముందుకే ఖర్చుకునేది పైరు అది.
ఏది?
అది ఏడు తక్కువ కంకి.